హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విరూపాక్షి హాస్పిటల్కి వెళ్ళి కోమాలో ఉన్న రాఘవ దగ్గరికి వెళ్ళి ఇక కన్నీళ్ళు పెట్టుకుంటూ లే రాఘవ లే అని అతని ముందు గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక విరూపాక్షి ఏడుస్తూ ఉంటే తన కన్నీళ్ళు రాఘవ చేతి మీద పడటంతో రాఘవలో చలనం వస్తూ ఉంటుంది. అది చూసిన విరూపాక్షి సంతోషపడుతూ డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ ఉంటుంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి రాఘవలో చలనం వచ్చింది, తన చేయి కదిలించాడు డాక్టర్ అని విరూపాక్షి చెప్పేసరికి డాక్టర్ అవునా అని రాఘవని చెక్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే విరూపాక్షి రూపకి ఫోన్ చేసి రాఘవ కోమాలో నుండి బయటికి వచ్చాడు, అతనిలో చలనం వచ్చింది, మనం ఎలాగైనా సరే రాజు పెళ్ళి ఆపాలి, నేను రాఘవని తీసుకొని గుడి దగ్గరికి వస్తాను, నువ్వు మీ నాన్నని తీసుకొని గుడి దగ్గరికి రా అని విరూపాక్షి చెప్పగానే రూప సంతోషపడుతూ అలాగే అమ్మా అని అంటూ ఉంటుంది. విరూపాక్షి రాఘవను వీల్ చైర్లో తీసుకొని గుడి దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది. రూప సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి రాఘవ కోమాలో నుండి బయటకు వచ్చాడు నాన్న, గుడి దగ్గర అమ్మ అతన్ని తీసుకొని వస్తుందంట, నిన్ను గుడికి తీసుకుని రమ్మని చెప్పింది అని రూప చెప్పేసరికి సూర్యప్రతాప్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక గుళ్ళో రాజు శ్వేతల పెళ్ళికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. రాజు శ్వేత కూడా ఇద్దరు పెళ్లి బట్టల్లో రెడీ అయ్యి పీటల మీద కూర్చోవడానికి సిద్ధమవుతూ ఉంటారు. విరూపాక్షి సూర్యప్రతాప్ నిజం చెప్పించి రాజు తప్పులు లేదని నిరూపించి రాజు రూపని కలుపుతుందా ఏం జరుగుతుందని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.